Super star Rajinikanth నటిస్తున్న latest cinema Coolie. Star director Lokesh Kanagarajan తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో రజనీతో పాటు ఆమీర్లతో పాటు అక్కినేని Nagarjuna, Shruti Haasan, Upendra, రచితారాం, పూజా హెగ్డే ఇలాంటి ప్రధాన పాత్రలు పోషించారు. సన్ పిక్చర్స్ బ్యానర్ పై భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమాకు అనిరుద్ సంగీతం సమకూర్చారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున గ్రాండ్ గా విడుదల కాబోతుంది. సినిమా ప్రమోషన్లలో భాగంగా ఇప్పటికే Coolie Movie నుంచి రిలీజ్ అయిన ట్రైలర్ కు సూపర్ రెస్పాన్స్ వస్తుంది. అంతకు ముందు రిలీజ్ అయిన గ్లింప్స్, పోస్టర్లు కూడా సినీ అభిమానులకు విపరీతంగా ఆకట్టుకున్నాయి. అయితే Coolie సినిమా రిలీజ్ అయినప్పుడు Rajinikanth చేతిలో పద్నాలుగు వందల ఇరవై ఒకటి అనే Coolie బ్యాడ్జ్ నంబర్ కనిపించింది. అయితే పర్టికులర్ గా ఇదే నంబర్ పెట్టడం వెనుక ఒక heart touching and emotional story దాగి ఉందట. చెన్నైలో Coolie cinema audio and trailer launch event అట్టహాసంగా జరిగింది. రజనీతో పాటు స్టార్ యాక్టర్లందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇదే సందర్భంగా Lokesh Kanagaraj మాట్లాడుతూ ఈ సినిమాలో Rajinikanth Coolie బ్యాడ్జ్ నెంబర్ పద్నాలుగు వందల ఇరవై ఒకటి అని పెట్టడానికి ఒక ప్రత్యేక కారణం ఉందన్నాడు. అదేంటంటే లోకేష్ తండ్రి ఒక సాధారణ బస్ కండక్టర్. ఆయన Coolie బ్యాడ్జ్ నంబర్ పద్నాలుగు వందల ఇరవై ఒకటి. తన తండ్రికి గుర్తుగా ఇప్పుడు ఈ బ్యాడ్జ్ నంబర్ను రజనీ సార్ Coolie బ్యాడ్జ్ నంబర్గా అంకితం ఇచ్చానని Lokesh Kanagaraj చెప్పుకొచ్చారు. ఇది మా నాన్న బ్యాడ్జ్ నంబర్, ఆయన ఒక బస్ కండక్టర్ అని రజనీ సార్ కు చెప్పినప్పుడు మీ తండ్రి కండక్టర్ అని మీరు నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగారు. మా నాన్న Rajinikanth గురించి తాను చెప్పదలుచుకోలేదని, ఆ విషయాన్ని రహస్యంగా ఉంచాలని రజనీ సార్ అడిగినప్పుడు చెబితే అప్పుడది మరింత గుర్తుండిపోతుందని నాకు తెలుసని లోకేష్ చెప్పుకొచ్చాడు.